దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవయో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీ దు మీరు దుఃఖిస్తున్నారు బాగానే ఉంది, కానీ మీ దుఃఖమంట సంతోషముగా చేస్తాడట దేవుడు. ఎలా చేస్తాడు మీ దుఃఖమును సంతోషముగా? చూడండి, అంత్య దినాల్లో అనేకులపైన దేవుని ఆత్మని కుమ్మరిస్తానంటున్నాడు. ప్రతి సంఘములో తాను ఒక చరిత్రని సృష్టిస్తాడట. ప్రతి సంఘమును దేవుడు పైకి లేవనెత్తబోతూ ఉన్నాడు. ప్రతి సంఘమును దేవుడు అనేకులకి మాదిరిగా చేయబోతూ ఉన్నాడు. అటువంటి గొప్ప అద్భుతమైన కార్యము, అటువంటి గొప్ప సంతోషకరమైనటువంటి కార్యాన్ని దేవుడు జరిగిస్తాడట. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ హగ్గై గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. రాజ్యముల సింహాసనములను నేను క్రింద పడవేతును, అన్యజనుల రాజ్యములకు కలిగిన బలమును నాశనము చేతును, రథములను వాటిని ఎక్కిన వారిని క్రింద పడవేతును, గుర్రములను రౌతులను ఒకరి ఖడ్గము చేత ఒకరు కూలుదురు. నా సేవకుడవును షయల్తీయేలు కుమారుడవునైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర యుంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపత్యగు యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, ఒక అధికారముగా ఆయన నిన్ను నిలబెడతాడట. నిన్ను ఎదుట ఉన్నటువంటి వారిని రాజ్యముల సింహాసనములను ఆయన కింద పడవేస్తాడట. అన్యజనుల రాజ్యములకు కలిగిన బలమును దేవుడు నాశనము చేస్తాడట. నీ పైన ఏది కూడా ఏలడానికి వీలు లేదు. నీ పైన ఏ మంత్రాలు కానీ, ఏ మాటలు కానీ, ఏ తలంపులు కానీ, ఏ చెడు ఉద్దేశము కానీ అది ఏలడానికి వీలు లేదు. దానిని దేవుడు నాశనము చేసి ఉన్నాడు. నీ దుఃఖమును ఆయన సంతోషముగా మార్చి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఎంత అద్భుతంగా ఉందంటే హగ్గై గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరు ఆలోచించుకొనుడి, ఇంతకు ముందుగా తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ దినము నుండి, అనగా యెహోవా మందిరపు పునాది వేసిన నాట నుండి మీకు సంభవించిన దానిని ఆలోచించుకొనుడి. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను, అంజురపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలివ చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. శత్రువు నీ పైన చేస్తున్నటువంటి అధికారమును ఆయన పడవేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, శత్రువు నీ పైన వేసినటువంటి వ్యర్థమైన వ్యతిరేకమైన ఆలోచనలు కూడా ఆయన నాశనం చేస్తూ ఉన్నాడు. వాటినన్నిటిని కూడా ఆయన కూల్చివేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏ శత్రువు ఆలోచన, ఏ శత్రువు మాట, ఏ శత్రువు చేసినటువంటి పని కూడా నీ పైన అధికారముగా ఉండకుండా, అది నిన్ను అధికారిగా అది ఉండి నిన్ను క్రిందికి అణగదొక్కకుండా దేవుడు వారిని నాశనము చేసి నిన్నే ఒక అధికారిగా ఉంచినాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. నువ్వు కృంగిపోవద్దు, నువ్వు అధైర్యపడకు, నువ్వు బలము తెచ్చుకో, ధైర్యముగా ఉండు. నీ పక్షమున యెహోవా కార్యం చేస్తూ ఉన్నాడు. నీ దుఃఖమును నాట్యముగా మారుస్తూ ఉన్నాడు. నీ అంగలార్పును ఆయన నాట్యముగా మారుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడి ఉదయకాల సమయంలో మిమ్మల్ని ధైర్యపరిచే మాట మాట్లాడుతూ ఉండగా మీకు మీరు కుటుంబ సమేతంగా దేవుని మాట వినండి. సంఘములో ఐక్యత కలిగి ప్రార్థించండి. శత్రువు కూలబోతూ ఉన్నాడు, శత్రువు నాశనము జరుగుతూ ఉంది. మీ పక్షమున దేవుడు వింతైన గొప్ప కార్యము చేయబోతూ ఉన్నాడు. అటువంటి కార్యము మీ కుటుంబాలలో జరగాలని ఉందా? అటువంటి కార్యము మీ సంఘములో జరగాలని ఉందా? దేవుని మాటను వినండి. దేవుడు వింతైన కార్యము మీ సంఘములో, మీ కుటుంబంలో చేయబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. దేవుని బిడ్డలారా, హగ్గై గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఎలాంటి పరిస్థితులు మీరున్నారో ఇది మొదలుకొని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. మీ కుటుంబంలో ఏ లోటు లేకుండా సమృద్ధిని ఇవ్వబోతూ ఉన్నాడు. మీ సంఘములో ఏ లోటు లేకుండా మీ సంఘాన్ని ఆయన అభివృద్ధి పరచబోతున్నాడు, వర్ధిల్ల చేయబోతున్నాడు, విశాలత చేయబోతూ ఉన్నాడు. దాన్ని దేవుని బిడ్డలారా, అంత గొప్పగా ఆత్మల చేత మందిరమును ఆయన నింపబోతున్నాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదమును దేవుడు మీకు ఇస్తున్నాడు. ఇటువంటి ఆశీర్వాదం మీకు కావాలి అంటే దేవుని సన్నిధానంలో మీరు ప్రార్థించండి. దుఃఖముతో మీరు విత్తండి, సంతోషగానముతో మీరు పంట కోస్తారు. అటువంటి కృపాభాగ్యము దేవుడు మీకు, మీ కుటుంబానికి, సంఘానికి ఆయన కలగజేయును గాక. ఆమేన్.